ఎందరో మహానుభావుల త్యాగ ఫలం స్వాతంత్ర దినోత్సవం. తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు. బుచ్చి తహసీల్దార్ ఆఫీసులో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు కార్యాలయ సిబ్బందితో కలిసి జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగఫలం వలన ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందన్నారు. అప్పట్లో బ్రిటిష్ వారు వ్యాపారాల నిమిత్తం మన దేశంలోకి ప్రవేశించి మన వద్ద విభేదాలు సృష్టించి బానిసలుగా చేశారన్నారు. దీనికి తిరుగుబాటుగా ఎంతో మంది మహానుభావుల ప్రాణ త్యాగం, పోరాటాల వలన మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం రావడం జరిగిందన్నారు. అనంతరం కార్యాలయ సిబ్బందికి కేకులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ స్వాతంత్రం అనేది మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున ఎందరో మహానుభావుల ఫలితంగా స్వాతంత్ర దినోత్సవం మనకు వచ్చింది. ఎందుకంటే బ్రిటిషర్స్ మన భారతదేశానికి ఒక వ్యాపారం చేసుకోవడానికి వచ్చి తర్వాత వాళ్ళు అంచెలంచెలుగా మన మధ్య గొడవలు లేకపోతే ఇవన్నీ క్రియేట్ చేసి పూర్తిగా తర్వాత భారతదేశం మొత్తాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకునే స్థాయికి వచ్చారు. వాళ్ళని ఈ బ్రిటిషర్స్ నుంచి, ఈ యొక్క భారతదేశం నుంచి, పరాయి పాలన నుంచి వాళ్ళని పారద్రోలడానికి ఎంతోమంది మహావులు ఎంతోమంది మహానుభావులు ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో అమరులయ్యారు. అదేవిధంగా ఈ స్వాతంత్ర పోరాటంలో మనకి ఎక్కువగా ఏంటంటే గాంధీ మహాత్ముడు, జవహర్లాల్ నెహ్రూ మరియు అదేవిధంగా పోరాటం చేసిన వాళ్ళలో సుభాష్ చంద్రబోసు, ఝాన్సీ లక్ష్మీబాయి, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అల్లూరి సీతారామరాజు, ఇలాంటి ఎందరో మహానుభావుల ఫలితంగా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛా జీవులుగా మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చే నాటికి మన భారతదేశం చాలా వెనకబడి ఉండింది. అదే ఇప్పటికి దాదాపు ఈ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో దాదాపు మనం ఎంతో అభివృద్ధి చెందినామో మనం ఇటీవలే చూసాము. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన రాష్ట్రం, మన దేశం ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
దినోత్సవం శుభాకాంక్షలు. మనకి ఈరోజు ఎంతమందో మహానుభావులు వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈరోజు మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. వాళ్ళని ఈరోజు స్మరించుకోవాల్సిన ఎంతో అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు హాజరైనందుకు అందరూ శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్కసారి ఎంపీపీ గారిని కూడా దీన్ని ఉద్దేశించి.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ వారు రెండు వందల సంవత్సరాలు భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి రెండు వందల సంవత్సరాలు భారతీయుల్ని బానిసలుగా చేసి భారతదేశాన్ని ఆక్రమించుకొని పాలించిన రోజుల్లో ఎంతోమంది సమరయోధులు పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి, పోరాటాలు, ఉద్యమాలు అన్నీ చేసి మనకి బ్రిటిష్ బానిసత్వం నుంచి భారతదేశాన్ని విముక్తి పొందించి మనకి ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడం జరిగింది. వారిని స్మరించుకుంటూ మనం ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ ఒక పండగలా భారతదేశం అంతా జరుపుకుంటున్నాం. అదేవిధంగా వారిలో కొంతమంది మహానుభావులు గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోసు, బాలగంగాధర్ తిలక్ గారు, డాక్టర్ బి అంబేద్కర్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఈ విధంగా ఎంతోమంది ప్రాణత్యాగాల వల్ల ఈరోజు మనం సంతోషంగా జీవించగలుగుతున్నాం. వారి స్ఫూర్తితో మనం ఈరోజు ఈ పండుగను చేసుకుంటున్నాము. అదేవిధంగా ఢిల్లీలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఎర్రకోటలో ఈ జెండా ఎగిరేయడం ఆనవాయితీగా వస్తుంది. మనం భారతదేశానికి మన భారతదేశాన్ని ప్రపంచం అంతా వారి స్ఫూర్తిని మనం మన భారతదేశ గొప్పతనాన్ని చాటే విధంగా మనందరం మన బాధ్యత ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.